యునైటెడ్ ఎమిరేట్స్ ఆతిథ్యమిస్తూ ఎనిమిది దేశాల క్రికెట్ జట్లు పాల్గొంటున్న ఆసియా కప్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి వచ్చే నెల తొమ్మిదవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు క్రికెట్ ప్రేమికులకు కనువిందు చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. రెండు గ్రూపులుగా నాలుగు జట్లు ఆడే ఈ కప్లో ఏ గ్రూప్ నుండి భారత్, పాక్, ఒమన్, యూఏఈ జట్లు, బి గ్రూప్ నుండి శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, హాంకాంగ్ జట్లు పాల్గొనబోతున్నాయి. ఫైనల్ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన జరగనుంది. గోపాలునికి ఎంతమంది గోపికలున్నా గుండెలోన నెలకొన్న రాధ ఒక్కటే అన్నట్లు ఎన్ని జట్లు ఆడుతున్నా అందరి కళ్ళు భారత్, పాక్ జట్ల మధ్య జరిగే మ్యాచ్ మీదే ఉంటుంది అనడంలో సందేహం లేదు. ఈ మ్యాచ్ సెప్టెంబర్ పద్నాలుగున జరగనుంది. ప్రస్తుతం రెండు దేశాల మధ్య నెలకొని ఉన్న పరిస్థితుల మధ్య ఈ మ్యాచ్ కూడా రెండు దేశాల మధ్య సమరంగా చూసేవారు, రెండు దేశాల మధ్య ఉండి అక్కడికి వెళ్ళి చూసేవారు కూడా ఉండడం వల్ల ప్రకటనదారులు కూడా దీని మీద దృష్టి పెడతారు. ప్రస్తుతం ఈ విభాగంలో ఆసియా కప్ విజేతగా ఉన్న భారత్ ఈసారి కప్ నిలబెట్టుకొని మన మువ్వన్నెల జెండా మరోసారి ఆసియా ఖండంలో గర్వంగా ఎగిరాలని చూడాలని అభిమానులతో పాటు Hamsa three ఛానల్ కూడా కోరుకుంటుంది. రిపోర్టర్ చార్యులు, Hamsa three.